కరీముడు
హలో హాయ్ అండి, నేనండి మీ నాగేష్ అండి. చూస్తున్నారు కదా జోష్ ఛానల్. ఈరోజు ఎవరు వచ్చారు చూసారా? మా రూమ్కి చీఫ్ గెస్ట్ నా డార్లింగ్. ఎన్ని రోజుల తర్వాత వచ్చిందో తెలుసా? ఓకే, నేను ఇప్పుడే అడిగి తెలుసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు మీ డార్లింగ్ ఎక్కడుంది, ఈ మధ్య రీల్ చేయట్లేదు అని అడుగుతున్నారు కదా. సో మీకు ఆ డౌట్ క్లియర్ చేయడం కోసం ఈరోజు ప్రత్యేకంగా పిలిపించాను. భోజనం చేసుకుంటూ మాట్లాడుతూ సరదాగా మీతో చిట్ చాట్ చేద్దామండి. అసలు మా మేడం గారు ఎందుకు బిజీగా ఉన్నారు ఒకసారి మేడం ఓ తీసుకో, నీకన్నా ఎక్కువ నేను తిరిపినా
నాయన అన్నం కలుపుకుంటే తింటా మాట్లాడు. ఏంటి ఎంత కూర చేసుకున్నావు? వద్దు అబ్బబ్బబ్బా అంత ప్రేమ వద్దులే.
నీకన్నా ఎక్కువ డార్లింగ్. సరే కానీ డార్లింగ్, నువ్వు ఈ మధ్య ఇంత బిజీగా ఉండటానికి కారణం ఏంది?
నాకు అనుకోకుండా రెండు మూవీలు వచ్చినాయమ్మా.
సూపర్ సూపర్. Okay
తల్లి క్యారెట్ ఒకటి, ఇంకోటి ఒకటి, ఆంటీ క్యారెట్ ఒకటి, doctor character ఒకటి, మూడు వచ్చినాయి.
okay okay super.
మరి ఎక్కడ ఖాళీ ఉంటుంది నాకు వచ్చి
ఓకే, అంటే వెబ్ సిరీస్ ఏమైనా వచ్చాయి మీకు?
Web series.
వచ్చింది. Okay super. సీరియల్కి ఏమైనా వెళ్తారా?
నువ్వు ఒక ముద్ద తింటా మాట్లాడినా ఆయన ఓ కంగారు ఎక్కువ ఉండి పాప.
నేను తినిపిస్తాను నీకు.
No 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 no.
ఇప్పుడు తను పెట్టాను, నేను తిన్నా. ఇంకా
ఈ పిచ్చోడు నన్ను చూసి మురిసిపోతాడండి, ఏం చేయని చెప్పండి.
ఏం లేదు, త్వరలో పెళ్లి చేసుకుంటామండి మేమిద్దరం.
అందరికీ హార్ట్ అటాక్ వస్తుంది ఎందుకంటే ఏ
చూస్తున్నారు కదా, మా పెళ్ళికి అందరు రావాలండి. ప్రత్యేకంగా విజిటింగ్ కార్డ్స్ ఏమి ఉండవు. సో నేను ఇలాగనే ఒక వీడియో మీకు చేసి పెడతాను.
ఇప్పుడు నాకు ఫోన్లు వచ్చేస్తాయి నాయన.
అందం
నువ్వు డైలాగ్ ఏదంటే ఓ ఫోన్లు నేను ఎత్తలేను ఇంకా.
చూడండి, మా డార్లింగ్ ఎంత అందంగా ఉంది. చేసుకోవటంలో తప్పే ఉందండి, అవునా కదా?
వీడు నా వెనకాల పడతాడు ఏంటండి బాబు, అమ్మాయిల వెనకాల పడకుండా ఆంటీల వెనకాల పడతాడు ఏంటో నాకు అర్థం కాదండి.
ఆంటీయే అమ్మాయి అన్నది ముఖ్యం కాదండి. ఎవరు అందంగా ఉన్నారా, మన వాళ్ళ మనసు బాగుందా అని చూసుకోవాలి. నీ మనసు ఏంటంటే ఒక వెన్నపూసలు అనమాట.
అబ్బబ్బబ్బా అబ్బా
ఆలుగడ్డ ముక్కలక్క, ఈ ఆలుగడ్డ ముక్క తింటు చూడ,
నాకు గుండెలో నొప్పి వచ్చేసిందండి వీడు వేసిన డైలాగ్.
అప్పుడు చూడు నోట్లో పెట్టుకుని జారిపోయింది. అంత నీ మనసు అంత సాఫ్ట్ అనమాట.
అదే
సో అలాంటి వాళ్ళు ఎవరైనా వద్దనుకుంటారు చెప్పండి? వదులుకున్నారంటే వాళ్ళు తెలివి తక్కువతనమే, మనం చేసేది ఏం లేదు.
ఏమండి పిచ్చోడు, నాకు ఇష్టం అవ్వాలి కదా, అలా మాట్లాడతాడు ఏంటండి, నాకు అసలు అర్థం అవ్వట్లేదు. చెప్పు నాయన.
సరే కానీ మనం ఇప్పుడు కలిసాం కదా చాలా రోజుల తర్వాత. సరే, నువ్వు షిరిడి వెళ్ళావు ఈ సంవత్సరం, మరి నాకెందుకు చెప్పలేదు?
అవును వెళ్ళాను. నువ్వు నన్ను ఏమన్నా కలిపితే కదా.
అయ్యో సరే, కానీ అదే నన్ను పిలుచున్నట్టయితే షిరిడిలో మంచి రొమాంటిక్గా
వేస్తున్నాడు రెండో పెద్ద బిస్కెట్ వేస్తున్నాడు.
చెప్పొచ్చో లేదు నాకు తెలియదు కానీ అంతేనంటావా?
చెప్పు.
మంచి రూమ్ తీసుకొని మంచి ఒక మూడు రోజులు ఉండేసి,
అవ్వా రూమ్ తీసుకుని అంటే చూసారా?
అయ్యో షిరిడి వెళ్ళేది ఎందుకంటే రూమ్ తీసుకొని అయితే మరి దర్శనాలు ఎలా చేసుకుంటావు? స్నానం మరి నువ్వు ఎలా అనుకున్నావు?
ఓహో అలాగా, ఓకే పోనీ నేను ఏదో అనుకున్నాను.
ఓ నువ్వు అలా వెళ్ళిపోయావా? అయ్యో చూడండి, మా డార్లింగ్ ముందే ఊహించేసుకుంటుంది. అది ఇప్పుడే కాదు, మన పెళ్ళైన తర్వాత.
మరి నువ్వు పదహారేళ్ళ కుర్రోడు, నేను ఊహించేసుకుంటున్నాను.
సో నేను చెప్పేది ఏంటంటే, నేనేమన్నానంటే మనం వెళ్తాము, లగేజ్ ఇప్పుడు జర్నీ చేస్తాం, పద్నాలుగు పదిహేను గంటలు జర్నీ చేసి వెళ్తాం కదా.
ఓకే
అప్పుడు మనం ఎక్కడ మన స్టే అవ్వాలి, ఫ్రెష్ అవ్వాలి, గుడికి వెళ్ళాలి, దండం పెట్టుకోవాలంటే
వీడు పిచ్చోడండి, వీడన్న మాటలు మీరు పట్టించుకోండి. ఓకే,
చూస్తున్నారు కదా ప్రేక్షకులు, మీరు నన్ను మీరు చాలా బాగా ఆదరిస్తున్నారండి. మీరు కొట్టే లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ నాకు రోజు రోజుకి చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇంకా ఇంకా రీల్ చేయాలనేసి ఇంట్రెస్ట్ అనిపిస్తుంది.
ఎంత తెలివైనడో చూడండి. నేను భోజనం చేసినట్టు లిమిట్గా మాట్లాడతానండి. అక్క ఇలా చేయి అలా చేయి అనలేదు, వీడు మాత్రం రొమాంటిక్గా మాట్లాడుతున్నాడు. అలా ఉన్నారండి అందరూ కూడా. చూసారా, నన్ను అందరూ అలా బాడీ దుబ్బేస్తున్నారు.
అమ్మ నేనేం ఆడుకోలేదు,
మరి నువ్వు ఇప్పుడు మంచి మంచి మాట్లాడుతున్నావు డైలీ. నేనే పిచ్చిముండి అన్నం తిన్నాను, కూర తిన్నాను, పది రూపాయలు చెప్పుకున్నాను. అలాంటి అలా మాట్లాడకూడదు, ఇలా మాట్లాడాలని చెప్పాలి కదండి. అందరూ దీనికి ఎంత వాళ్ళేనండి. ఛీ
కానీ నువ్వు అందంగా ఉన్నావు కదా, నీ అందం వల్ల.
కొడుతున్నాడండి, క్రీమ్ బిస్కెట్ పెడుతున్నాడు వాడికి.
సరే కానీ మనం గోవా వెళ్తా అన్నావు కదా,
వెళ్తానన్నా
నాతో చెప్పావు కదా మొన్న.
ఎవరు తీసుకెళ్ళాడు, ఎవరు తీసుకెళ్ళాడు.
అయ్యో ఎవరో తీసుకెళ్ళరు అది, నేను ఉన్నాను కదా. నీ టైం దొరికితే, నీ డేట్స్ ఖాళీ అయితే.
ఓకే,
ఇంకో విషయం ఏంటో తెలుసండి, మా డార్లింగ్ డేట్స్ కూడా నేనే చూస్తుంటాను. ఎవరన్నా మీరు ఏమన్నా కాంటాక్ట్ అవ్వాలంటే కూడా నాకు కాల్స్ ఉన్నాయి కదా,
పచ్చళ్ళు ఏమీ లేవనైనా? ఓ పచ్చడి, ఈ పచ్చడి కాదు, టేబుల్ మీద పచ్చడి, ఉసిరిగా పచ్చడి వెళ్తున్నాడు.
దాంట్లో ఉంది ఉసిరిక పచ్చడి ఉంది, దా తినవా?
ఉసిరిగా పచ్చడి అయ్యి చూసారా, అన్ని ప్రేమ ప్రేమ అంటాడండి, అన్ని దాచేసుకుంటున్నాడు.
ఉంది దాంట్లో ఉంది, ఫ్రిడ్జ్లో ఉంది. చూస్తున్నారుగా, మాట్లాడు అంతలోపు.
నేను అడిగితే చెప్తాడండి. చూసారా, అయ్యో పచ్చడి ఎంతకంతే ఏమో బాగాలేదు, కూర మాత్రం ఆలుగడ్డ కూర చాలా బాగుంది.
అది పచ్చళ్ళు అయితే తినాలి కదా.
ఇవాళే కొనుక్కున్నాను నేను, ఎనభై రూపాయలు. రెండు ముక్కలు వేసాడు, రెండు కాయలు వేసాడు.
పట్టుకోవడానికి అవ్వట్లేదు అది తీయాలి. అలా చూస్తున్నారు కదా మీరు, లేటెస్ట్ ఉసిరికాయ పచ్చడి అండి. అది ఎవరు పెట్టారో తెలుసా?
అదంతా మింగేసావా?
డబ్బా డబ్బా ఖాళీ.
చూసారా డబ్బా పచ్చడి.